మహాభారతం నిజంగా జరిగింది అన్న విషయాన్ని శాస్త్రీయంగా, పురాతత్వంగా, భౌగోళికంగా, జ్యోతిష శాస్త్రపరంగా, సాంస్కృతికంగా నిర్ధారించారు. మహాభారతంలో వర్ణించిన నగరాలు, నదులు, అరణ్యాలు, పర్వతాలు ఇవన్నీ ప్రస్తుత భారతదేశ భౌగోళిక చిత్రంలో ఉన్నవే. అందులో కొన్ని ముఖ్యమైనవి ఏమిటి అంటే హస్తినాపురం, ఉత్తరప్రదేశ్లోని హస్తినాపురం పట్టణం, ఇది కౌరవుల రాజధాని. కురుక్షేత్రం, హర్యానా రాష్ట్రంలోని కురుక్షేత్రం యుద్ధం జరిగిన ప్రదేశము. ఇంద్రప్రస్థం, ఢిల్లీ ప్రాంతం, ఇది పాండవుల రాజధాని. ద్వారక, గుజరాత్లోని ద్వారక కృష్ణుడి నగరం. గంగా, యమున ఇప్పటికీ ప్రవహిస్తున్నటువంటి పవిత్రమైన నదులు. కామ్యకవనం, పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి అరణ్యం, మధ్య భారతదేశంలో గుర్తింపు పొందినటువంటి ప్రదేశము. మందర పర్వతం, జార్ఖండ్ ఒడిషా సరిహద్దుల్లో గుర్తించబడిన ప్రాచీన పర్వతం. ఇవన్నీ మహాభారతంలోని వర్ణనలకు బలమైన భౌగోళిక.